Hi friends, welcome to my channel. అవని కోటీశ్వరాలని చెప్పి చక్రధర్ సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ని అందరి ముందు బయటపెట్టి పల్లవికి షాక్ ఇచ్చిన మీనాక్షి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనాక్షిని ఎలాగైనా బయటికి గెంటేయాలని పల్లవి అయితే ఇక శ్రేయ సహాయం తీసుకొని మీనాక్షిని బయటికి గెంటేయాలని శ్రేయ దగ్గరికి వెళ్ళి మనకి అన్యాయం జరుగుతుంది, మళ్ళీ ఆస్తి మొత్తం కూడా మనకి రాకుండా మళ్ళీ మావయ్య గారు అవని పేరు మీదే రాస్తారేమో అని భయమేస్తుంది అని అంటూ ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే శ్రేయ అయితే అసలు దీని అంతటికి కారణం మీ నాన్నే కదా, మనల్ని ఇలా రోడ్డు మీద పడేసింది, ఎంత సిగ్గు లేకుండా మళ్ళీ ఆస్తి పోతుందని అడుగుతున్నా వచ్చే అని శ్రేయ అయితే పల్లవిని నిలదీస్తూ ఉంటుంది. నీ కోపంలో అర్థం ఉంది, కానీ ఇప్పుడు నేను పూర్తిగా మారిపోయాను. ఇప్పుడు మనకి రావాల్సిన ఆస్తి మన చేజారిపోకుండా చూసుకోవాలి, లేకపోతే మన భర్తలిద్దరికీ కూడా అన్యాయం జరిగిపోతుంది. ఇప్పుడు నేను ఎవరిని కూడా ఎదిరించి మాట్లాడే పరిస్థితిలో లేను, నువ్వే మాట్లాడాలి అని శ్రేయని రెచ్చగొడుతుంది. అప్పుడే ఇక శ్రేయ అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, మావయ్య గారు ఆస్తి విషయాన్ని తేల్చండి, ముందుగానే ఒక మాట అనండి అని అంటూ శ్రేయ మొదలు పెడుతుంది. ఇప్పుడు ఏం జరిగిందని ఆస్తి గురించి అడుగుతున్నావు, రాబోయే ఆస్తిలో మళ్ళీ బావగారిని సీఈఓను మేనేజర్ను ఏదోటి చేసేస్తారు, అలాగే ఆస్తి మొత్తం అవని అక్క పేరు మీద రాసినా కూడా మేము ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇల్లు రాసేశారు కదా, అలాగే ఆస్తిని కూడా మీరు రాయొచ్చు, అందుకని ముందుగానే మొత్తం పంచేయండి అని అంటూ ఉంటుంది శ్రేయ. అప్పుడే ఇక అక్షయ్ అయితే అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఇంకా మన చేతికి ఆస్తి వచ్చిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాము అని అంటూ ఉంటాడు అక్షయ్. మీకే ఎన్నైనా చెప్తారు, మీరు ఒడ్డు మీదే ఉన్నారు కదా, మాకే కదా నష్టం అని అంటూ శ్రేయతో పాటు పల్లవి కూడా నోరెత్తుతూ ఉంటుంది. నువ్వు మాట్లాడుకో, నీకు మాట్లాడే హక్కు లేదు పల్లవి, ఎందుకంటే అసలు ఈ పరిస్థితి రావడానికి కారణం మీ నాన్నే కదా. కంపెనీని అలాగే మా ఇంటిని ఆస్తిని పాస్తుల్ని ఫోర్జరీ సంతకాలు మోసాలు అన్నీ చేసి లాక్కున్నాడు మీ నాన్న, నువ్వు మాట్లాడే హక్కుని ఎప్పుడో కోల్పోయావు అని అంటూ ఉంటాడు అక్షయ్. నేను మాట్లాడొచ్చు కదా, మరి నాకు సమాధానం చెప్పండి అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు ఇక అక్షయ్ అయితే అస్సలు కూడా ఇప్పుడు పంచడం అనేది జరగదు, అది తర్వాత చూసుకుందాం, ఇప్పుడిప్పుడే కదా సమస్యలన్నీ కూడా దూరం అవుతున్నాయి, ఇంతలో ఏదో ఒక సమస్య తీసుకురావాలని తీసుకొస్తారేంటి అని అక్షయ్ అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అక్షయ్ అలా అడిగేసరికి అప్పుడే ఇంకా అంటూ ఉంటుంది శ్రేయ, చూడండి మాకు మాత్రం మాకు చెందాల్సిన ఆస్తిని పంచి తీరాల్సిందే, మీరే ఆలోచించుకోండి మావయ్య గారు అని అంటూ ఉంటుంది శ్రేయ. ఆస్తి విషయాలన్నీ ఇప్పుడు ఎందుకమ్మా, తర్వాత చూసుకోండి. ఆస్తులు డబ్బులు ఇవి శాశ్వతం కాదు కదా, మనుషుల బంధాలే శాశ్వతం, ఉమ్మడి కుటుంబంలా ఉండాలి అని అంటూ మీనాక్షి అయితే మధ్యలో కదిలించుకొని మాట్లాడుతుంది. దాంతో ఇక శ్రేయ అయితే ఇది మా కుటుంబ విషయం, మీరు మధ్యలో మాట్లాడితే మీకు మర్యాద దక్కదు అని శ్రేయ మీనాక్షిని తిడుతుంది. అది విని ఇక అక్షయ్ అయితే మా అత్తయ్య గారిని ఒక్క మాట అన్నా కూడా నీ మర్యాద కూడా దక్కదు శ్రేయ, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు అక్షయ్. చూసారా మీ అన్నయ్య వాళ్ళ అత్తయ్య గారిని అన్నన్ని మాటలు అంటున్నానని నాకు ఎలా వార్నింగ్ ఇస్తున్నారో మీ ముందే మీ భార్యని అలా అంటుంటే మీరేమీ మాట్లాడరా అని అడుగుతూ ఉంటుంది శ్రేయ శ్రీకర్ని. ఏంటన్నయ్య తను అన్న దాంట్లో తప్పేముంది? ఇప్పుడు అవని వదిన పేరు మీద ఇంటిని రాశారు, అది అడ్డం పెట్టుకొని ఎంత పని జరిగిందో మీరే చూశారు కదా. ఆస్తిని ఎవరి పేరు చెందాల్సింది వాళ్ళకి రాస్తే సరిపోతుంది అని అంటూ ఉంటాడు శ్రీకర్. ఇక శ్రీకర్ అన్న మాటలకి అప్పుడే ఇక అవని అయితే ఏంటి శ్రీకర్ అసలు ఏమంటున్నావు నువ్వు, ఎందుకు మీ ఆవిడ ప్రతి మాటకి నువ్వు వత్తాసు పలుకుతున్నావు, ఏం జరిగింది నీకు? తను ఆస్తిని పంచమంటుంది అంటే కుటుంబాన్ని విడదీస్తానని చెప్తుంది, అలా ఎలా కుదురుతుంది? అందరం కలిసిమెలిసి ఉంటున్నాం కదా. ఇప్పుడు మావయ్య గారి దగ్గరే ఆస్తి ఉంది, నాకు కూడా రాసేవలసిన పనే లేదు, నాకు కూడా ఆస్తి అవసరం లేదు అని అంటూ ఉంటుంది అవని. ముందు నుంచి నాకు అవసరం లేదు, నాకు ఇలాంటివి ఇష్టం లేదని చెప్తూనే ఆ ఇంటిని నీ పేరు మీద రాయించుకున్నావు. ఒక అనాథగా పెరిగావు కదా, ఆస్తులు పాస్తులు ఏమున్నాయి? అందుకని వెనక ముందు ఏమీ లేక ఇప్పుడు ఈ ఆస్తిని అనుభవించాలని అనుకుంటున్నావు. ఏదో ఒక రోజు మాయ మాటలు చెప్పి ఆస్తి మొత్తం నీ పేరు మీద రాయించుకుంటావు. నీకు కావాల్సిందే డబ్బు అని నాకు తెలుసు అని శ్రేయ అయితే ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఇక ఆపమ్మ, ఎందుకు అవని అంటున్నావు? అవని ఎప్పుడు కూడా డబ్బు కోసం ఆశపడేది కాదు, అవనికి అంత పరిస్థితి కూడా రాదు అని అంటూ ఉంటుంది మీనాక్షి. అవనికి ఏమన్నా వెనకాల పుట్టింటి నుంచి తీసుకొచ్చిన ఆస్తులేమన్నా ఉన్నాయా అని అడుగుతూ ఉంటుంది శ్రేయ. తను డబ్బుకి ఆశపడకపోవడానికి పుట్టింటి నుంచి కోట్లాది కోట్లు డబ్బు తీసుకొస్తే, నగలు తీసుకొస్తే అప్పుడు తనకి అత్తగారింటి మీద ఉన్న ఆస్తి మీద మోజు లేదని అనుకోవచ్చు. ఈ వెనకాల ఉన్న మీరే మీ భర్త ఎవరో చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. మరి తనకి ఆస్తి ఉంటుందని మేమెలా తెలుసుకోవాలి? మీ కొడుకు భరత్ కూడా ఉద్యోగం లేక పెళ్ళాన్ని పస్తులుంచుతున్నాడు, మరి మీరు కూడా మాట్లాడుతున్నారు అని శ్రేయ అయితే అవమానిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పల్లవి కూడా కరెక్ట్గా చెప్పావు శ్రేయ, ఈవిడ గారు తన భర్త గురించి చెప్పదు కానీ ఇలాంటి వాటిల్లో మాత్రం జోక్యం చేసుకుంటుంది. ఇది మా కుటుంబ విషయం, ఇది మా ఆస్తిపాస్తుల విషయం, నువ్వు కలగించుకోవడం నాకు కూడా ఇష్టం లేదు.
అని పల్లవి అయితే చెప్తుంది. నీ ఇష్టం ఎవరికి కావాలే బోడిష్టం, నీకు మాట్లాడే హక్కే లేదని చెప్పాను కదా, నోరు మూసుకొని పక్కకి ఉండు అని అంటూ ఉంటాడు కమలైతే. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఏడుస్తూ తన గదిలోకి అయితే వెళ్తుంది. అప్పుడే ఇక అవని అయితే, ఏమండి మన ఇంటి సమస్యని అమ్మ మీదకి ఎందుకండి తీసుకొస్తారు, అమ్మ చూడండి ఎంత బాధపడుతుందో అని అంటూ ఉంటుంది అవని. పాపం ఎంత బాధపడినా ఎంత ఏడ్చినా తన భర్త గురించి మాత్రం బయట పెట్టదు కదా. అసలు తన భర్త ఎవరో, కోటీశ్వరుడో లేకపోతే పేదవాడో, ఇల్లు వాకి లేనివాడో ఇవన్నీ తెలియాలి కదా, ఏమీ బయటికి ఎందుకు చెప్పడం లేదు అని అంటూ ఉంటే, మా నాన్న గురించి త్వరలోనే బయటికి వస్తుంది, ఖచ్చితంగా నేనే బయట పెడతాను అని అంటూ ఉంటుంది అవని. ఇప్పుడు ఈ గొడవ నేను పెద్దగా చేసి తరువాత వీళ్ళ సంగతి తేలుద్దామనుకున్నాను, కానీ ఇప్పుడేంటి ఈ గొడవలోనే నా తండ్రి చక్రధరే అని ఈ అవని నిజం చెప్పేసేలా కనిపిస్తుంది అని అనుకుంటూ అనుమానంగా చూస్తూ ఉంటుంది పల్లవి. ఇంతలో ఇక మీనాక్షి అయితే బయటికి వస్తుంది. ఇక బయటికి వచ్చి, నా కూతురు కోటీశ్వరరాలు కాదు అన్నావు, నా కూతురు ఒక అనాథగా పేదింటి అమ్మాయిగా పెరిగిందని చెప్పావు, కానీ నా కూతురు పేదింటి అమ్మాయి కాదు, తన తండ్రి ఆస్తి మా అమ్మాయికి వచ్చింది అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది మీనాక్షి అయితే. అది విని ఒక్కసారే పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. డాడీ చెప్పినట్టు ఆ డాడీ సంతకం పెట్టిన డాక్యుమెంట్స్ ఈవిడ దగ్గరే ఉన్నాయా అని అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది పల్లవి అయితే. ఇక కంగారు పడిపోతూ అసలు ఆ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయో అని అనుకుంటూ ఉంటుంది. అనాథగా పెరిగిన ఈ అవని కోటీశ్వరాల, నీ భర్త ఆస్తిని పంపించాడా, ఇవన్నీ వినడానికి మా చెవుల్లో ఏమీ పువ్వులు పెట్టుకోలేదు అని అంటూ ఉంటుంది శ్రేయ అయితే. అప్పుడే శ్రేయ మాటకి, నేను చెప్పేది నిజమేనమ్మా, కావాల్సుంటే చూడు అని చూపిస్తుంది. దాంట్లో ఇక సంతకం చక్రధర్ అని రాసుంటుంది. ఏంటి నీ భర్త పేరు కూడా చక్రధరేనా అని శ్రేయ అయితే అంటుంది. అవును, నా భర్త పేరు కూడా చక్రధరే, అవని అలాగే భరత్ ఇద్దరు కూడా నా కడుపునే పుట్టారు అని చెప్తూ వస్తుంది మీనాక్షి అయితే. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది పల్లవి. ఇప్పుడు నిజాన్ని బయట పెట్టేస్తుందా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. నా కూతురుకు అసలు అర్హత లేదని నా కూతుర్ని తిట్టారు కదా, నా కూతురికి ఈ ఆస్తి అంతస్తు ఏమీ అవసరం లేదు, తనే కోటీశ్వరాలు, స్వయంగా వాళ్ళ నాన్నే సంతకం పెట్టిన పేపర్స్ ఇవి, తన ఆస్తి మొత్తం కూడా భరత్కి అవనికే చెందాలని అప్పుడు నా దగ్గరికి ఆయన వచ్చినప్పుడు ఈ ఆస్తి మొత్తం నా అవని పేరు మీదే రాశారు అని డాక్యుమెంట్స్ని అందరి ముందు బయట పెడుతుంది. ఇప్పటి వరకు వీళ్ళ నాన్న పేరు నేను చెప్పలేదు, కానీ పేపర్లో ఉంది. వీళ్ళ నాన్నని కూడా త్వరలోనే మీ ముందుకి తీసుకొస్తాను. నా కూతురు పడుతున్న అవమానాలన్నిటికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్తాను అని అంటూ మీనాక్షి అయితే డాక్యుమెంట్స్ని అందరి ముందు బయటపెట్టి పల్లవికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.